Hi friends, welcome to the channel. ఈరోజు నా గోల్డ్ చూపిస్తున్నాను మీకు. ఈ లాంగ్ హారం నేను తీసుకొని 5 ఇయర్స్ అవుతుంది. అప్పటికి గోల్డ్ రేట్ తక్కువ కదా, అప్పుడు రేట్ అప్పుడు ఎక్కువ, ఇప్పుడు రేట్ ఇప్పుడు ఎక్కువ. ఇది హారం ఎంత కాస్ట్ పడిందో మీకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఇప్పుడు కాస్ట్ ఎంత పడింది, ఎంత ఏంటి అని, ఎన్ని గ్రామ్స్ అని. చంపువులు నేను జడ పువ్వులు అవి నేను 5 తీసుకున్నాను. ఈ వాచెస్ మా అమ్మవి మా నాన్నవి 2. గాజులు కూడా నేను 4 తీసుకున్నాను. అప్పుడు కాస్ట్ తక్కువ కాబట్టి, అప్పుడు కాస్ట్ తక్కువ అని ఇప్పుడు అనిపిస్తుంది. ఎప్పటికప్పటికి ఇప్పుడు గోల్డ్ రేట్ కాస్ట్ ఎక్కువే. వడ్డానం అయితే గోల్డ్ కాదని నేను నార్మల్గా మీకు చూపిస్తున్నాను. నేను నెక్స్ట్ టైం ఎటువంటిదే తీసుకోవాలని అనుకుంటున్నాను, తీసుకుంటాను కూడా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. ఇవన్నీ ఎన్ని గ్రామ్స్ ఏంటి అన్నీ మీకు ఎన్ని తులాలు పడింది, ఎంత కాస్ట్ పడింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. బాయ్.